తోట రాజీవ్ గారు మొదటి నుంచి కూడా విశాఖ జిల్లా జేఏసీ కన్వీనర్గా, రాష్ట్ర స్థాయి నాయకునిగా జేఏసీకి పూర్తి స్థాయి సమయం ఇచ్చి ఉద్యమం కీలకంగా మారేందుకు కృషి చేసిన సోదరులు పెద్దలు తోట రాజీవ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
హలో, జేఏసీ నాయకులందరికీ, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరి ఇంత మంచి కార్యక్రమం ఈరోజు నిర్వహించిన chandujanardhan గారికి, సభాధ్యక్షత వహిస్తున్న chandujanardhan గారికి అభినందిస్తూ, ఒక 3 నెలల నుంచి బహుశా chandujanardhan గారు నేను మాట్లాడుతూ వచ్చాం. అంటే కేవలం నాతోటే కాదు, అందరి సభ్యులతో కూడా మాట్లాడుతూ, మరి ఈ జేఏసీ పడ్డ కష్టం ఒక 4.5 సంవత్సరాలు చాలా చిత్తశుద్ధితో ముద్రగడ పద్మనాభం గారి నాయకత్వంతో మనం అందరం కూడా రోడ్లెక్కి కష్టపడ్డాం. ఎక్కడా కూడా ముద్రగడ పద్మనాభం గారి నాయకత్వంలో మనం శంకించాల్సిన అవసరం లేదు. అలాగే ముఖ్యంగా ఏ ఏ జేఏసీ అయితే ముద్రగడ పద్మనాభం గారికి అండదండలుగా నిల్చుని అందరం చర్చించుకుని ముందుకు తీసుకెళ్లిన ఉద్యమం ఇది. ఈ ఉద్యమం మనం సాధించలేదని ఎవరంటారు? 80% దాకా మనం సాధించాము ఈ ఉద్యమాన్ని. మనం ఈ ఉద్యమాన్ని 80% సాధించాం. కాకపోతే ఇంకా 20% మిగిలింది. అది జరిగింది మన చిత్తశుద్ధి లోపం కాదు, మన కష్టంలో లోపం లేదు, కానీ రాజకీయ కుట్రల్లో చిక్కుకుపోయాం. మనకి తెలియని తెలియని తనంలో చిక్కుకుపోయాం. మళ్ళీ ప్రతి ఒక్కడు మేధావి అనుకుంటారు, మళ్ళీ ప్రతి ఒక్కడు నేనే తెలివితేటలు అనుకుంటారు. ఇక్కడ మన లోపాలు కూడా కొన్ని ఉన్నాయి. మనం గవర్నమెంట్ పెట్టిన డిమాండ్లో కూడా లోపం ఉంది. అందువల్లే పెట్టింది ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం. ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ ఓడిపోయాము, మళ్ళీ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, మరి ఎంత త్వరగా స్మార్ట్ మూవ్స్ చేయాలి. ఖచ్చితంగా చెప్తున్నాను, రాజకీయాలు వచ్చినాయి కాబట్టే, ఎలక్షన్స్ ముందున్నాయి కాబట్టే ఈ మీటింగ్ పెట్టాం. ఎవరన్నా మాట్లాడినా రెడీ. కష్టపడ్డాది కష్టపడ్డాం. ఇంత బలమైన సామాజిక వారం ఎంత శాతం, అంత శాతం, ఎంత శాతం అని మీరు చెప్తున్నారు చూసారా? ఆ శాతాన్ని చూపించే కొడదాం.
100 కోట్లు దాచుకొనివ్వండి, 200 కోట్లు దాచుకొనివ్వండి, ఓట్లు మన దగ్గర ఉన్నప్పుడు మన అమ్ముడు పోకుండా ఉంటే ఎందుకు రాదు? మనం ఆశించినవి అన్నీ వస్తాయి. చర్చించుకుందాం దీని గురించి. పర్సనల్ ఎజెండాలు కొంతమంది, ఇంకో ఎజెండాలు కొంతమంది, విమర్శలు కొంతమంది. దీంతో రాదు, ఒక సమిష్టి నిర్ణయంతో వస్తుంది. ఆ సమిష్టి నిర్ణయం తీసుకుంటానికే మనం అందరం ఇక్కడ ఏకగ్రీవమయ్యాం. ఇది మర్చిపోయాం. నినాదాలు తీస్తే ఓట్లు పడవు, నినాదాలతోటి ఏదో అద్భుతాలు జరిగిపోవు. గ్రాస్ రూట్ లెవెల్ వర్కింగ్ కావాలి మనకి. ఎక్కడుంది నెట్వర్కింగ్ సిస్టమ్ అంతా కొలాప్స్ చేసుకుంటా కూర్చుంటున్నాం. క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న వ్యక్తులకు గౌరవించుకోం, నిర్మాణం లేదు. ఎలాగొచ్చేస్తుంది మనకి? మనం చేసిన నిర్మాణం గ్రౌండ్ లెవెల్ కూడా ఈరోజు కదిలిపోయింది. సో ఇంక పెద్ద పోరాటం అక్కర్లా. అన్ని జిల్లాల్లో మీటింగులు కండక్ట్ చేద్దాం, అందరి అభిప్రాయం తీసుకుందాం, సమిష్టి నిర్ణయంగా ప్రకటిద్దాం. ఇందాక ఎవరో చెప్తున్నారు కన్క్లూజన్. కన్క్లూజన్ అనేది చివరి చెప్తారు కాబట్టి దాని కన్క్లూజన్ అంటారు. దాన్ని మొదట్లో మాట్లాడడం, చివరిలో కన్క్లూజన్ ఉంటుంది. కన్క్లూజన్ ఏంటంటే ఈసారి మన ఓటుతో చితక్కొట్టుడు కొడదాం ఒక్కొక్కడిని, అదే నిర్ణయం తీసుకుంటాం. ఎవరు గతంలో ఏం చేశారు, ఎవరు ఏం మాటలు ఇవ్వబోతున్నారు, ఎవరు మనకి భరోసా ఇవ్వబోతుంది, అది కూడా ఆ భరోసాను కూడా నమ్మచ్చా వద్దా అని కూడా చూద్దాం. అందరికీ, ప్రతి ఒక్కరికి ఇది మనది అంటే జరిగిపోదు. దానికి యావత్ జాతి ఇదే మనం కొత్తగా అడగట్లేదే. అన్యాయంగా అక్రమంగా ఏ చర్చలు లేకుండా ఏ జీవోలు లేకుండా తొలగించబడ్డ బీసీ స్టేటస్ని తీసేయబడ్డది. మరి దాని గురించి పోరాడటానికి దేనికే వెనక ముందు ఒక లక్ష్యంతో పాటు అనుబంధ లక్ష్యాలు కూడా ఉంటాయి. దీని గురించి దాన్ని ఆపేయక్కర్లేదు, దాని గురించి ఇది ఆపేయక్కర్లేదు. దేన్ని దానిగానే చూద్దాం, ముందుకు తీసుకెళ్దాం. ఈరోజు 4000 నోట్ల బాబు తమ్ముడు మీద ఇదొక ఎజెండా, నేను మాట్లాడుతున్నాను కదా.
ఇప్పుడు నాలుగు వైపుల నుంచి కూడా మనం కేంద్రీకృతం అయ్యి ఈరోజు 4000 లోపల వెళ్తున్నాడు బాధ ఒకటి. ఇవాళ రాజకీయాల గురించి మాట్లాడుతున్నాం. ఎన్ని కోట్లు కావాలంటే పెద్ద మా సోదరుడే చెప్పాడు, ఆ స్టేటస్లో ఎంతమంది దూకుతారో. నాకు 200 కోట్ల పైన ఉంది ఆస్తి, కానీ 20 కోట్లు ఖర్చు పెట్టాలంటే జోదానికి సిద్ధమైనట్టు కాదా? అధికారంలోకి వచ్చినాక వాటా అనేస్తారా కూడా అడుగుదాం. కాబట్టి అంటే కొంతమంది సహజం, సోదరుడు కష్టపడి పోరాడి పైకి వచ్చాడు, అతను మాకు ఒక రకంగా స్ఫూర్తే. కానీ నేను చెప్పేది ఏంటంటే ఆయన ఇవాళ కష్టపడి పైకి వస్తానికి ఆయన పడ్డ ఎదురు దెబ్బలు, ఉద్యమం నుంచే ఆయన ఒక ఉద్యమం చేశాడు, అతనికి అతనుగా అతని కుటుంబం కోసం ఆయన ఒక ఉద్యమం చేశాడు, అక్కడి నుంచి నాయకుడు అయ్యాడు. మనందరం నాయకులు అవుదాం. ఈ ఉద్యమం నుంచే ప్లాట్ఫామ్ తీసుకుని ఆ రోజు ఎప్పుడో నుంచో కలవాలనుకున్న చిరంజీవి గారు దాసరి గారిని కల్పించేనని ఆనందం నాకుంది. ఆయన ఇంట్లో పెడతానికి మూల కారణం నేనే. అదొకటి. ఒక దాసరి చిరంజీవి కలిసిన కలిక అది ఒక అద్భుతం. దాసరి గారి స్పీడ్ తీసుకున్న మన దురదృష్టం, మన కాలికి అలా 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 ఆటంకాలు వస్తున్నాయి. ఆ రోజు దాసరి గారు పాప ఆపరేషన్ చేసుకోకుండా ఉండుంటే మనకి ఒక పెద్దరికం వహించే వ్యక్తి ఉండేవాడు. అటు సినీ రంగాన్ని నుంచి ఇటు రాజకీయ రంగాన్ని నుంచి తీసుకెళ్లే మహాశక్తి అయి ఉండేవాడు అతను. మన సమయం బాగోలా, ఆయన అప్పుడు అది అంత అవసరమైన ఆపరేషన్ కూడా కాదు, మన సమయం బాగోలేదని అనుకుంటున్నాను నేను. అతను ఆ రోజున ఆ సందర్భాన్ని చేశాడు. ఈరోజు ఒక కొత్త నాయకుడు పుట్టుకొచ్చాడు మనకి, chandujanardhan అనే వ్యక్తి. మాలాంటి రాజకీయ నాయకులు ఎప్పుడన్నా తుపుక్కనే ఎవడో చిన్న చూపిస్తే వెళ్ళిపోతాం, ఒక టికెట్ ఇచ్చాడంటే మళ్ళీ ఆడవాడు నాదే. కాబట్టి ఒక నాన్ పొలిటికల్ లీడర్షిప్ దీన్ని తీసుకెళ్తానికి ముందు నుంచి కష్టపడ్డా మా రామకృష్ణ లాంటి అనుభవస్తులు అన్ని జీతాల నుంచి ప్రాధాన్యత వస్తుందో లేదో చూసుకున్నట్టు చేసి, ఏం లేదు స్మార్ట్ మూవ్ చేద్దాం. ఎందుకంటే ఇందాక నుంచి ఎవరు ఉద్రేకాలు చూపిస్తున్నారో సబ్జెక్ట్ మిస్ అయిపోతున్నారని కొంచెం ఉద్రేకంగా మాట్లాడాను, ఇప్పుడు కొంచెం చల్లగా మాట్లాడతాను. నెట్వర్కింగ్ సిస్టమ్ని డెవలప్ చేసుకుందాం. నెట్వర్కింగ్ సిస్టమ్ అంటే ఎలా మనం పనిచేయాలనేది. కష్టపడిపోయి వీధులు ఎక్కేసి నలిగిపోవాల్సిందంతా నలిగిపోయాం. ఇప్పుడు మనం చేయాల్సిందల్లా తెలివితేటలుగా మనం ఎలా సాధించగలం, ఎక్కడికక్కడ ఏ జిల్లాల్లో ఇలాంటి కన్క్లూజన్ తీసుకుని మంచి ప్రెస్ మీట్లు ఏర్పాటు చేద్దాం. ఆ ప్రెస్ మీట్లో ప్రకటిద్దాం.
ముందు గతంలో కూడా మర్చిపోద్దు, ఎవరెవరో ఏం చేశారనేది మర్చిపోద్దు. రాబోయే రోజుల్లో వాళ్ళు ప్రకటించేది కూడా తెలుసుకుందాం. మరి దాంతోపాటు మరి నిన్న మొన్న గుంటూరులో జరిగిన పరిణామం కూడా మంచిదే. ఎందుకంటే సీట్లు కూడా ముఖ్యమే. రేపు బలం బలం పట్టేటప్పుడు మన జనం ఎక్కువ ఉండాలి కదా. సో ఆ సీట్లు కూడా ముఖ్యమే, ఎక్కువ మంది సీట్లు ఇచ్చేది. అయితే ఇక్కడ రెండు అంశాలు ఈ రోజు పెట్టిన వేదిక మీద మనం కన్క్లూడ్ అవ్వాల్సిన రెండు అంశాలు ఏంటంటే, ఒకవైపు బీసీ స్టేటస్, మరోవైపు ఈడబ్ల్యూఎస్. మరి మా జ్ఞాపశక్తి కూడా వీక్ అయిపోతుంది. ఆ రోజు మాజీ హోంమంత్రి గారి పేరు చినరాజప్ప గారు స్పష్టంగా ప్రకటించడం జరిగింది. ఏమంటే దీన్ని మీ అసెంబ్లీలో రాటిఫై చేసి కేంద్రానికి పంపించాం, అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించాం. తాత్కాలికంగా ఇప్పుడు బీజేపీ వాళ్ళు పంపించింది ఉంది కాబట్టి ఈడబ్ల్యూసీలో తాత్కాలికంగా అది వచ్చేదాకా దీన్ని కాపులకి ఇంత కోపం మీద ఉన్నారు కాబట్టి చల్లారిస్తాం కోసం అనే పదాన్ని వాడలేదు, కానీ తాత్కాలికంగా మీకు 5% ఇస్తామని చెప్పారు. లైన్ ఇది. ఆ ఈడబ్ల్యూఎస్ 5% ఎందుకు తీస్తారనేది అడగాల్సిన ఆవశ్యకత అయితే మనకుంది. నేను వైసీపీ పార్టీలో ఉండి చెప్తున్నాను మీకు, ఎస్ అడగాలి, ఎందుకు ఇవ్వలేదు? నా ఇప్పుడు ఏదో ప్రభుత్వం జాలిపడి ఇచ్చింది, దాన్ని కూడా లాగేశారు. సో అది ఏం చేస్తాం, ఎలా చేస్తాం అనేది పక్కన పెడితే ఈడబ్ల్యూఎస్ అయితే మనం అడగాల్సిన అవసరం లేదు. శ్రీనివాస్ గారు దాని గురించి మంచి క్లారిటీ ఇచ్చారు. ఓకే, ఈడబ్ల్యూఎస్లో ఆయన క్లారిటీ ఇచ్చారు. కాబట్టి మనకు ఇప్పుడు ముఖ్యమైనది ఏంటంటే బీసీ దాని గురించి మనం పోరాడాలి. దాన్ని ఎలా పోరాడితే అంటే దీంట్లో నేను సింపుల్గా చెప్తున్నాను మీకు, ఎలక్షన్స్ ముందుకు వచ్చినాయి కాబట్టి ఇంత బలమైన సామాజిక వర్గం ఓట్లు కావాలి కాబట్టి ఈ సమయంలో చేస్తే మంచిది అనే దానికి ఒక ఉదాహరణతో నేను కంప్లీట్ చేస్తాను. ఇటీవల తెలంగాణ ఎలక్షన్స్లో ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారు ఒక డిమాండ్ పెట్టుకుని మోదీ గారి దగ్గరికి వెళ్తే టక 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 పళ్ళు అయిపోయి సర్క్యులేషన్లో కూడా వెళ్ళిపోయింది. మనకు ముందున్న ఎగ్జాంపుల్సే మనం తీసుకోవాలి. అలాగా ఇప్పుడు ఏమైనా ఇది సహజం అవుతుందేమో అని ఆ ప్రయత్నం. ఏదైనా సరే తెలంగాణ ఉద్యమం కూడా 40 సంవత్సరాలు పోరాడితేనే సాధించుకున్నారు. ఏ ఒక్క సంవత్సరం 2 సంవత్సరాల్లో రాలా. మాట్లాడుతుంటే కొంతమందికి ఇరిటేషన్ వచ్చేస్తూ ఉంటుంది. కష్టపడి రోడ్ల మీద తిరిగిన వాళ్ళకి మనకెంత ఇరిటేషన్ రావాలో నాకు అర్థం కాదు. కానీ ఈరోజు దేనికన్నా ఓపిక కావాలి. ప్రతి సందర్భంలో we have to knock the door, తలుపులు కొడతా ఉండాలి. ఎప్పుడో ఒకసారి సాధిస్తామనే పూర్తి నమ్మకం అయితే నాకుంది. మరి దాని మించే ఈరోజు పెట్టాం. మరి దీంట్లో non political people Chandujanardhan గారు లాంటి వాళ్ళు కూడా ముఖ్యమైన పాత్ర. ఎందుకంటే ఎంతో తక్కువ సమయంలో ఇంత మంచి పరిణామం చూపించి ఒక చర్చకి ఒక దారి తీసాం. ఏదో సాధించేస్తాం, ఏదో పొడి చేస్తామని కాదు, జాతి ప్రయోజనాల కోసం పేద బడుగు బలహీన వర్గాలు మన దాంట్లో అయితే ఎవరెవరైతే ఉన్నారో డౌన్ the line వాళ్ళకి దీనివల్ల చాలా బెనిఫిట్స్ కోల్పోతున్నారు. బీసీ స్టేటస్ లేకపోవటం వల్ల ఆ స్టేటస్ వస్తే వాళ్ళకి అవుతుందని. ఎందుకంటే రాజకీయం, రాజాధికారం అంతా కూడా చాలా వాటితో ముడిపడి ఉంది. సాధించగలం, సాధించలేకపోయాం, సాధిస్తామో లేదో ఈ లోపులో మనకు ఉండేది కూడా మనం సాధించుకోలేకపోతే జాతి చాలా దౌర్భాగ్య పరిస్థితికి వెళ్ళిపోతుంది. సో దాన్ని రాజకీయాలు వేరుపెట్టి మన సంక్షేమం, అభివృద్ధి గురించి ఆలోచించి ఈ నిర్ణయానికి ముందుకు తీసుకెళ్తాం గురించి మీ ఆలోచనలు, సూచనలు ఈసారి నెక్స్ట్ మీటింగ్లో కొంచెం కాన్సన్ట్రేటెడ్గా ఈ సబ్జెక్ట్ గురించి మాట్లాడుకున్నట్టు అయితే మనం ఒక దారి, ఒక దశ దిశలో వెళ్తామని పూర్తి నమ్మకం మీద, అసలు మనలోనే నమ్మకం లేకపోతే ఇంక ముందడుగు ఏమేస్తామని మీ పెద్దలందరికీ తెలియపరుస్తూ మేము పోరాడటానికి చేస్తానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీ అందరి సలహా సూచనలతో పాటు మీ అందరి మద్దతు ఉంటే ఖచ్చితంగా సాధించి తీరుతాను పూర్తి నమ్మకంతో. జై కాపు, జై జై కాపు, జై కాపు.